ఎన్ని రకాల వీడియోస్ మీ వరకు అందజేయడానికి, ఈ సంక్రాంతికి ఒక బ్లాక్ బస్టర్ పొంగల్ ఇవ్వడానికి ఎంతగానో కష్టపడిన ఆ సినిమా టీం అందరికీ కూడా, సంక్రాంతికి వస్తున్న మూవీ టీం అందరికీ కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్. మరి ఇంకా ట్రైలర్ చూడటానికి మరికొన్ని నిమిషాలు మాత్రమే ఉన్నాయి. ఆ ట్రైలర్ చూసే కన్నా ముందు బేసిక్గా విక్టరీ వెంకటేష్ గారికి అబ్బాయిల కన్నా అమ్మాయిలే ఎక్కువ ఫ్యాన్స్ సార్, అందులో మేము కూడా. మరి చాలా మంది లేడీస్ వాళ్ళకున్న ప్రేమని చెప్పాలని అనుకుంటున్నారు. ఇలాంటి అవకాశాలు చాలా తక్కువగా దొరుకుతాయి కాబట్టి మాట్లాడే టైం వచ్చేసింది. లక్ష్మి, వాళ్ళకి ఎవరన్నా మైక్ ఇస్తే. Yes, hi Nizamabad.
Hi Nizamabad.
మీది నిజామాబాద్, మాది నిజామాబాద్, మనది నిజామాబాద్.
మాది నిజామాబాద్,
ఓకే, సో ఎస్ అమ్మ, మీ పేరు?
మాలతి.
మాలతి గారు, వెంకటేష్ గారు కరెక్ట్ గా మీకు 10 అడుగుల దూరంలో ఉన్నారు.
చూశాను.
ఆయనకి ఏం చెప్తారు?
వెంకటేష్ గారి గురించి చెప్పాలంటే వర్డ్స్ సరిపోవు.
మరి పాట పాడతారా ఒక్కసారి మా కోసం?
వద్దులే.
గోదారి గట్టు మీద రామసిల్కవే,
గోదావరి గట్టు మీద రామశిల్కవే,
గోరింటాకెట్టుకున్న సందమామవే.
గోరింట పెట్టుకున్న చందమామవే.
అబోవే, ఆహా, సింగర్లు బయటకు వచ్చేసారు. సరే, వెంకటేష్ గారికే మీరు కనుక I love you చెప్పాలనంటే ఎలా చెప్తారు?
మా సార్ ఒప్పుకోరండి, లేకపోతే చెప్పేదాన్ని.
Wow, wow, wow. అది డాన్సర్.